ప్రేక్షకులందరికీ నమస్కారం. This is doctor RP Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ నెల రాశి ఫలితాలు, అంటే జూలై 2024 రాశి ఫలితాల గురించి మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే గోచారం గురించి మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా రాశి ఫలితాలు మాట్లాడుకుంటే గోచారం అంటే ఏంటి, మేజర్ ప్లానెట్స్ గోచారం ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటే మన రాశి ఫలితాలు ఈజీగా మనకి తెలుస్తాయి అన్నమాట. మనకి జూపిటర్ అంటే ఏంటి, గురు మెయిన్ ప్లానెట్ కదా, ఆయన మే 2024లో మూవ్ అయ్యారు ఎక్కడికి, వృషభానికి. అలాగే శని ఏమో కుంభంలోనే ఉన్నారు, రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు, అలాగే కేతు ఏమో మనకి కన్యాలో ఉన్నారు, అలాగే ఏంటంటే కుజుడు మనకి ఏంటంటే మేషంలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగే సన్, మెర్కురీ, బుధుడు అండ్ ఆల్సో మనకి వీనస్ శుక్రుడు కూడా మూవ్ అవుతున్నారు అనమాట. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో అన్ని రాశి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. ఇప్పుడు మనం మాట్లాడబోయేది మేషరాశి వాళ్ళ గురించి. మేషరాశి ఫలితాలు జూలై 2024 ఎలా ఉన్నాయో చూద్దాము. మనకి తెలుసు ఆల్రెడీ గురువు ఏమో రెండో ఇంట్లో ఉన్నారు. ఇంకేం కావాలి అసలు, గురు బ్లెస్సింగ్ ఉంది. ఎక్కడ ఉంది? ఫైనాన్స్ విషయంలో ఉంది చాలా, అలాగే కుటుంబ విషయంలో. ఎందుకంటే వీళ్ళకి ఫేవరబుల్ మంత్ అనే చెప్పుకోవాలి మేషరాశి వాళ్ళకి. బాగుంటుంది, కుటుంబంతో కలయిక ఉంటుంది, బంధుమిత్రుల కలయిక ఉంటుంది. అలాగే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో క్రయ విక్రయాలు చేసేవాళ్ళు, ఇప్పుడేమో మనకి ట్రేడర్స్ ఉంటారు, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్స్, ఫైనాన్షియల్ మార్కెట్స్లో ఉంటారు, వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు వస్తాయని చెప్పుకోవాలి. ఎందుకంటే 11 ఇంట్లో శని కూడా ఉన్నారు. కానీ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అయ్యారు కదా కొంచెం, అందుకోసం కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. ఎస్పెషలీ ఫైనాన్స్ విషయంలో. కెరియర్ విషయంలో అడ్వాన్స్మెంట్ ఉన్నాయి, కానీ అక్కడ కూడా ఏంటంటే అందరితో కలయిక అనేది, అందరు మీకు సపోర్ట్ ఇస్తారు అనేది చెప్పలేమన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఆల్సో తీయగానే మాట్లాడతారు, అందరితోనూ ఫేవరబుల్గానే ఉంటారు, బాగానే ఉంటుంది. కానీ హెల్త్ విషయం కొంచెం చూసుకోవాలి, ఎస్పెషల్లీ పెద్దల హెల్త్ విషయం కొంచెం చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఖర్చు అనేది అధికమే ఉంటుంది. అలాగే మనం చూసామంటే ట్రావెల్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే 12వ ఇంట్లో మనకి రాహు ఉన్నాడు కదా, అలాగే 6వ ఇంట్లో మనకి కేతు ఉన్నాడు. సో స్టడీస్ దగ్గర, స్టడీస్ పరంగా బయటికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ ఇబ్బందులు రావడం, ఎక్కడ ఇబ్బందులు వస్తాయి మనకి, వీసా ప్రాబ్లమ్స్ కానీ, మన పేపర్స్ అన్నీ సరిగ్గా పెట్టుకోవాలి కదా, అక్కడ కొంచెం జాగ్రత్త పడి ముందుకెళ్ళడం అనేది మంచిది. ట్రావెల్లో కూడా శ్రమ పడే యోగం అనేది చెప్పాలన్నమాట, మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే ఈ రాశిలో ఉన్న ఆడవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అంటే ఏంటి, బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి, ఎస్పెషల్లీ పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలి అనే వాళ్ళకి కొంచెం బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే first half of this month మనకి కుజుడు, ఈ రాశికి అధిపతి అయిన కుజుడు అదే ఇంట్లో ఉన్నారనమాట, ఆయన కూడా మారుతున్నారు. సో అప్పుడు కొంచెం హెల్త్ అనేది మెరుగుపడుతుంది second half of this month. అలాగే కోపం కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. నోటి దుడుసు అనేది కొంచెం జాగ్రత్త కంట్రోల్ చేసుకోవాలి. అలాగే అగ్రెసివ్నెస్ కూడా కంట్రోల్ చేసుకోవాలన్నమాట. అలాగే మనం చూసామంటే పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక గురువుకి పూజ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాగే సన్కి, ఎందుకంటే సన్ కూడా మూమెంట్ ఉంది కనుక అర్ఘ్యం ఇవ్వడం, అర్ఘ్యం అంటే నీళ్లు పోస్తారు, అందరికీ తెలిసే ఉంటుంది. అలాగే సాఫ్రాన్ తిలకం పెట్టుకోవడం అంటే మనకి పూర్వీకులు చెప్పింది ఏంటంటే బొట్టు పెట్టుకోవడం అనేది మనకి హిందూ పద్ధతిలో వస్తూనే ఉంది. అది సాఫ్రాన్ తిలకం పెట్టుకోవడం అనేది చాలా మంచిది. అలాగే శనికి తైల దీపం సాటర్డే సాటర్డే పెట్టుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. మనం ఇంకో విషయం ఏంటంటే మనం ప్లాంట్స్ని గ్రో చేయడం అనేది ఇంకా మంచిది. ఎస్పెషల్లీ చెట్లు వేయడం అంటే ఏంటంటే వృక్షాలు వేయడం అనేది చాలా మంచిదన్నమాట. బాదం చెట్టు కానీ అలాగే టామరిన్ చెట్టు అంటాం, ఇవన్నీ చెట్లు వేయడం చాలా మంచిదన్నమాట. పెంచుకోవడం చాలా చాలా మంచిది, ఎన్విరాన్మెంట్కి మంచిది, మీకు మంచిది అవుతుంది.
మేడం, అగ్రికల్చర్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఓకే, అగ్రికల్చర్ వాళ్ళకి అంటే వ్యవసాయం చేసిన వాళ్ళకి మంచి లాభాలే ఉంటాయి. అంటే ఏంటి, మనకి అన్ని ఖరీదు ఎక్కువ అవుతున్నాయి, మనకి రాబడి అనేది ఎక్కువే ఉంటుంది. కానీ ఇక్కడ నేను చెప్పినట్టు శని రిట్రోగ్రేడ్లో ఉన్నాడు కనుక కష్టపడే ఒక యోగం. సో కష్టపడితే బాగా వస్తుంది. అది కూడా ఏంటంటే మనకి రెయిన్స్ కూడా ఎక్కువే ఉంటాయని చెప్తున్నారు. సో అక్కడ జాగ్రత్త పడవలసి వస్తుంది. వాళ్ళకి ఫార్మర్స్కి అయితే వాళ్ళకి తెలుస్తుంది కదా ఎప్పుడేం వేయాలి అనేది, కొంత నష్టం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్పడానికి అనమాట. అలాగే మనం చూసామా అంటే దాంపత్య జీవితం అనేది కొంచెం అనుకూలత అనేది పెరుగుతుంది. ఎందుకంటే అందరూ ఇప్పుడు రిలేషన్షిప్స్ దగ్గరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకని కొత్తగా జీవితం మొదలెట్టే వాళ్ళు, ఇద్దరు కలిసి దాంపత్య జీవితం మొదలెట్టే వాళ్ళకి స్టార్టింగ్లో బాగానే ఉంటుంది. కానీ second half of this month కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మార్స్ మూవ్ అవుతున్నాడని చెప్పాను కదా, అదొకటి. అలాగే ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది, ఎస్పెషలీ లేడీస్కి చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట. ఫైనాన్స్ విషయంలో చాలా బాగుంటుంది. అంటే ఏంటంటే ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక వీళ్ళకి దూరపు దేశాలు సందర్శించడం ఉంది కనుక వాళ్ళ కెరియర్ పరంగా దూరం వెళ్ళి అలాగే సంపాదన ఎక్కువయ్యి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల. ఈ నెల ఏంటంటే ఫేవరబుల్ మంతే మేషరాశి వాళ్ళకి అని చెప్పుకోవాలి. అండ్ ఆల్సో ఏంటంటే ఆడవాళ్ళకి కూడా ఇప్పుడు suppose they want to start from something from home, అంటే ఏదో ఒక కొత్త వ్యాపారం ఇంట్లోంచి స్టార్ట్ చేయాలి, అలాగే పిల్లల్ని చూసుకోవాలి అన్నప్పుడు కూడా వాళ్ళకి ఫేవరబుల్గానే ఉంది. ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ కింద వాడుకోవచ్చు అనమాట. సో దీంట్లోనే పైకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఏదైనా మనం స్టార్ట్ చేసేది ఒక స్టెప్తోనే. సో ఒక స్టెప్ వేస్తే అన్నీ బాగుంటాయి. మీరు మీ జాతకం పరిశీలించుకోవాలన్నా లేకపోతే ఎనీ డౌట్స్ ఇది మీ జాతపరంగా ఉన్నా కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ సంప్రదించండి.
ఏదైనా సరే మనం ఇప్పుడు మాట్లాడుకునేది జనరల్గా మాట్లాడుకుంటున్నాం, అది కూడా ఒక 30 రోజులకే, ఒక నెలకే మాట్లాడుకుంటున్నాం. ఇవన్నీ అంటే జనరల్ ప్రెడిక్షన్స్, జనరల్ రెమెడీస్ అనమాట. మీ జాతక రీత్యా మీకు రెమెడియల్ మెషర్స్ కావాలన్నా, లేకపోతే జెమ్ స్టోన్స్, జాతిరత్నాలు కావాలన్నా కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి సంప్రదించండి. అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే మీ జాతకం పరిశీలించి జాతిరత్నం ఇవ్వడం కానీ, కరెక్ట్ రెమెడియల్ మెషర్స్ ఇవ్వడం కానీ జరుగుతుందన్నమాట. అలాగే మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక జెమ్స్ ఇవ్వడం కాకుండాను మనం ఒక ఆభరణం కూడా చేయించి ఇవ్వగలను. సో తప్పక సంప్రదించవచ్చు, ఎస్పెషల్లీ ఇక్కడ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు. సో ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే కలర్స్ గురించి కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అది వచ్చే ఎపిసోడ్స్లో చెప్తాము. సో కలర్స్, మళ్ళీ దిక్కులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ పాటిస్తే ఏమవుతుందంటే మీ లైఫ్ మెరుగుపడుతుంది, పాజిటివ్ దారికి వెళ్తుందన్నమాట. తప్పక చేయండి పరిహారాలు, బాగుంటుంది. అలాగే మా దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ ఉన్నారు, మంచివాళ్ళు ఉన్నారు, సర్టిఫైడ్ జెమ్సే మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ కాలంలో అందరికీ అనుమానాలు ఎక్కువైపోయాయి. అండ్ ఆల్సో జెమ్స్ చూసినప్పుడు కూడా వాళ్ళు కలర్ రాల్స్ కూడా ఒక్కొక్కసారి అమ్మేస్తూ ఉంటారు. సో సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇది లాంగ్ టర్మ్ మనం ఆలోచిస్తున్నాం, ఇవి షార్ట్ టర్మ్గా చేసేవి కాదు కదా. సో లాంగ్ టర్మ్ ఆలోచించినప్పుడు సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే పరిహారాల విషయానికి వస్తే తప్పక ఏంటంటే పూజలు, ఏ జాతకం రీత్యా మనం ఏ పూజలు చెప్తే, పరిహారాలు చెప్తే చేయడం అనేది చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే astro camp every Sunday Sunday ఉంటుందన్నమాట. తప్పక కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. తప్పక ఇంకో విషయం ఏంటంటే మా దగ్గర మంచి పురోహితులు కూడా ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ పురోహితులు. స్పెషల్ పూజలు అంటే ఏంటంటే రాహుకేతు పూజ, అలాగే కాల సర్పదోష పూజ, పితృ నివారణి పూజ, అలాగే జపాలు, హోమాలు ఇవన్నీ కూడా చేయించి పెట్టగలం మీకు. ఎవరికైనా అవసరం ఉంటే తప్పక మమ్మల్ని సంప్రదించండి. కింద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నంబర్ కానీ ఈమెయిల్ ఐడికి కానీ. అండ్ ఆల్సో మేమేంటంటే దేవుడి బొమ్మలు అంటే సిల్వర్లో ఉంటాయి మా దగ్గర, అది పూజలో పెట్టి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని వివరాలు కూడా కింద స్క్రోల్ అయ్యే నంబర్కి, వాట్సాప్ నంబర్కి, అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే అన్ని వివరాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే అపాయింట్మెంట్ సెట్టింగ్కి కింద నంబరు సంప్రదించవచ్చు. అలాగే ఇవన్నీ మీకు పూజలు కావాలి అన్నా, లేకపోతే జపాలు చేయాలి అన్నా బ్రాహ్మలు ఉన్నారు మనకి, హైదరాబాద్లోనూ ఉన్నారు, మనకి పెద్ద పెద్ద టెంపుల్స్లోనూ ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ పురోహితులు. సో తప్పక సంప్రదించండి, అన్ని వివరాలు మీకు తెలియజేస్తాము. మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదిస్తే ఏ టైంకి ఎలా చేయాలి అనేది కూడా చెప్తాం అన్నమాట. అండ్ వాట్సాప్లోనే ఈ కాలంలో సంకల్పం జరిగిపోతుంది. సో మీరు వాట్సాప్లో కూడా మీ సంకల్పం చూసుకోవచ్చు. తప్పక సంప్రదించండి. Thank you so much. నమస్కారం. ఇప్పుడు నన్ను కాంటాక్ట్ చేయాలి, మీ జాతకం పరిశీలించుకోవాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే జనరల్గా పరిహారాలు చేసుకోవాలి అంటే మనం ఎప్పటికైనా శక్తికి చేయమని చెప్తాం, అంటే దేవి రూపానికి చేయమని చెప్తాము. లైఫ్ అంతా బాగుండాలి, ముందుకెళ్ళాలి, మీరేంటంటే ఉన్నత స్థాయికి రావాలి అన్నప్పుడు ఏంటి రెండు విధాలుగా చెప్తాం రెమెడియల్ మెషర్స్. ఒకటేమో జెమ్స్ అంటే జాతిరత్నాలు, ఇంకోటి ఏంటంటే పూజలు చేయాలి అని చెప్తాం. అలాగే ఏంటంటే జపాలు కూడా చెప్తూ ఉంటాము. గ్రహ జపాలు కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. అది చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమంటే మేమే చేసుకోవచ్చా అని. అవును, నవగ్రహ స్తోత్రాలు అవన్నీ మీరు చదువుకోవచ్చు, కానీ జపాలు అవన్నీ చేయడం బ్రాహ్మణులే చేస్తారు. సో తప్పక గుడికెళ్ళి చేయవలసిన ఈ పరిహారాలు. ఒక్కొక్క గ్రహం ఎలా ఉందో చూసి జాతకంలో పరిశీలించిన తర్వాత ఏ గ్రహాన్ని బలపరచాలి అంటే దానికి జపం చేయమని చెప్తాం, అలాగే దానం ఇవ్వమని చెప్తాం అన్నమాట. బేసిక్గా కలియుగానికి మనం చెప్పేది ఏంటంటే ఎప్పటికైనా దానమే ఎక్కువ చెప్తాం. అలాగే అన్నదానం చేయడం చాలా మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వృద్ధులకి ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి లేకపోతే అనాథాశ్రమంకి వెళ్ళి మనం ఈవెన్ భోజనం పెట్టినా లేకపోతే అన్నదానం చేసినా లేకపోతే ఏ దానం చేసినా శని ప్రీతి అనేది పొందుతాం అన్నమాట. తప్పక ఈ పరిహారాలన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది.